అందరూ బాగున్నారు కదండి. నేను ఒక స్వీట్ మీకు చెప్పాలనుకుంటున్నాను. బాదం పప్పులు ఒక 10 తీసుకోండి, దోరగా వేయించుకోండి. తర్వాత గుమ్మడి గింజలు అండ్ పొద్దుతిరుగుడు గింజలు ఈ రెండు కలిపి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎందుకంటే మనం విడిగా తినాలంటే తినబుద్ధి అవ్వదు. ఇవన్నీ కలిపి స్వీట్లా తయారు చేసుకుంటే అది చాలా మంచిదండి. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఎముకలకి మంచిది, మనకి పోషకాలు అందుతాయి అన్నమాట. మనం మామూలుగా అయితే వీటన్నిటిని తినలేము. తర్వాత ముందు బాదం గింజలు వేయించుకుని పక్కన పెట్టుకున్నారు కదండి బాదం పప్పు. తర్వాత పొద్దుతిరుగుడు గింజలు అవి అయిపోయాక ఇప్పుడు వేరుశనగ గింజలు కొద్దిగా తీసుకొని ఈ విధంగా దోరగా వేయించుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఆడవాళ్ళు ఎంతో కష్టపడి ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు, ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు, సరిగా తినరు. సో ఇలాంటివి చేసుకుని పెట్టుకుంటే ఖాళీ టైంలో ఒక ఉండ తిన్నా కొంచెం ఎముకలకు శక్తి అందుతుందండి. తర్వాత తెల్ల నువ్వులు చక్కగా దోరగా వేయించుకోండి. నేను 4 పదార్థాలు చెప్పాను గింజలు. ఏంటంటే బాదం గింజలు, తర్వాత పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, వేరుశనగ గింజలు, తెల్ల నువ్వులు, 5 మొత్తం 5 పప్పులు అన్నమాట. ఇలా బాగా వేయించాక ఇవన్నీ పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక ప్లేట్లో వేసి పెట్టాను చూడండి, మీకు తెలియాలని గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఈజీ అండి, సింపుల్. నేనైతే ఒక అరగంటలో చేసేసాను. తర్వాత బూరుగుపల్లి బెల్లం, ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది. చాలా గట్టిగా చెక్కల్లా ఉంటుంది కదా, అది మాత్రం పొడి చేశాను నేను, బండతో కొట్టి పొడి చేశాను. పంచదార కన్నా బెల్లం చాలా మంచిదండి. పంచదార తింటే అది పంచదారని తెల్ల విషం అని అంటారు. కాబట్టి మనం మ్యాక్సిమం కాఫీలో టీల్లో కూడా బెల్లం వాడితేనే బెటరు.
మరణించారు. చికిత్స పొందుతూ ఆయన మరణించారు.
ఇప్పుడు నేను ఈ పదార్థాలన్నీ కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తానండి, చూడండి.
పరారీలో ఉన్న నిందితులు ఇద్దరు మైనర్లు. వారి కోసం.
అదిగోండి, ఆ విధంగా పొడిలా అవుతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఇది గ్రైండ్ అయ్యాక దీంట్లో బెల్లం చిత్తగొట్టు ఉంచుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని కూడా వేసి ఒక మళ్ళీ 2 సార్లు గ్రైండ్ చేయాలి. మొత్తం అది ఇది మిక్స్.